తెలుగు మహాభారతము ఉద్యోగ పర్వము 2:37. ఒకటిగొని రెంటి నిశ్చల యుక్తి జేర్చి మూటి నాల్గింట గడు వశ్యములుగ జేసి ఏనిటిని గెల్చి యారింటి నెరిగి ఏడు విడిచి వర్తించువాడు వివేకధనుడు. ఉద్యోగ పర్వము 2:41. పురుషుండు రెండు దెరగుల ధరనుత్తముడనగ బరువు తానెయ్యడలన్ పరుసములు పలుకకునికిన్ దురితంబులు ఒరయు పనులు దొరగుట కతనన్. ఉద్యోగ పర్వము 2:44. వెలది జూదంబు పానంబు వేట పలుకు ప్రల్లదంబును దండంబు పరుసదనము సొమ్ము నిష్ప్రయోజనముగ వమ్ము సేతయనెడు సప్త వ్యసనముల జనదు తగుల. ఉద్యోగ పర్వము 2:59. ఎదరికి హితమును ప్రియమును మదికింపునుగాగ పలుకు మాటలు పెక్కై యొదవినను లెస్స యటుగాకిది అదియన కోరకునికి ఎంతయు నొప్పున్. ఉద్యోగ పర్వము 2:71. నీతి పదంబునన్ బ్రతుక నేర్చుటయుత్తమ భంగి శౌర్య సంజాతములై కరంబలరు సంపదలొందుట మధ్యవృత్తి అస్ఫీతములైన భారవహ జీవనముల్ దలపన్ గనిష్టముల్ నీతికి బాహ్యులైన ధరణీవరమెత్తురే వారిని ఉత్తముల్. ఉద్యోగ పర్వము 2:326. ఎల్లయందును దావసించుట ఎల్లయదియు తనయందు వసించుటండ్రు వాసుదేవుడని పేరికర్ధంబు తెల్లమింత ఎరుగు జనులందు దగ వసించు శుభము.